హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? ఇగో తలకాయ కూర అండి. తలకాయ కూర ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఎంతో టేస్టీగా ఉండే తలకాయ కూర చూడండి ఎంత టేస్టీగా ఉందో. ఇప్పుడు ప్రిపరేషన్లోకి వెళ్దామండి. తలకాయ కూర ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటనేది. ఇప్పుడు కుక్కర్లో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో ఇవి ఇంగ్రీడియంట్స్ మొత్తం వేసుకోవాలి. దాల్చిన చెక్క, అనాస పువ్వు, లవంగాలు, మిరియాలు వేసుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ వేడైందండి. దీంట్లో ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. సన్నగా తరుకున్న ఉల్లిగడ్డలు, ఇప్పుడు వీటిని కలిపేసుకోవాలండి. ఇవి కొంచెం మనకు మగ్గాలి. ఇప్పుడు వీటి మీద మూత పెట్టేసుకుందాం. ఉల్లిగడ్డలు మగ్గాయండి. ఇప్పుడు మనం తలకాయలను వేసుకోవాలి. తలకాయ పీసులను వీటిలో వేసుకోవాలండి. ఈ ముక్కల్ని ఉప్పు నీటిలో వేసి కడిగి శుభ్రం చేసుకోవాలండి. వీటిని ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందాం. ఇవి కొంచెం మనకు మగ్గాలి. ఇప్పుడు కొంచెం పసుపు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. వీటిని ఒకసారి కలిపేసుకోవాలి. ఇంకా కొంచెం మగ్గాలండి మన కూర అనేది. తలకాయ కూరలో కారం ఎక్కువ వేసుకోవాలండి. స్పైసీగా ఉంటేనే టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది. ఇప్పుడు వీటిని ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు టమాటీలు వేసుకోవాలండి. టమాటీలు వేసుకొని ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి. టమాటీలను ఉడకనివ్వాలండి. టమాటీలు మగ్గాయండి. చూడండి, ఉప్పు పైన వేయడం వల్ల టమాటీలు అనేవి మనకు తొందరగా మగ్గుతాయి. వీటిని ఒకసారి కలిపేసుకుందాం.
ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, గరం మసాలా వేసుకొని కలిపేసుకోవాలండి. నీళ్ళు పోసుకున్నాం కదండి, ఇప్పుడు వీటిని కలిపేసుకోవాలి. కలిపేసుకొని దీంట్లో పుదీనా వేసుకోవాలండి. ఇప్పుడు విజిల్ పెట్టుకోవాలండి. 6 విజిల్ రావాలి మనకు. మన కూర రెడీ అయిందండి. మొత్తం 6 విజిల్స్ వేపించాను. చూడండి, పీసులు ఇలా రావాలి. ఇప్పుడు దీంట్లో కొత్తిమీర వేసేసుకుందాం. కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకొని తినేయాలండి. ఎంతో టేస్టీగా ఉండే తలకాయ కూర రెడీ అయిందండి. Please like, share and subscribe for my channel.